పెద్దపల్లి జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించాలి, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. పెద్దపల్లిలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ ఎన్నికలపై సన్నాహక సమావేశం. కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని గెలిపించాలని పట్టభద్రులకు విజ్ఞప్తి. 8 మంది సర్వేయర్లకు ల్యాప్టాప్లు పంపిణీ చేసిన పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. భూముల సర్వే రికార్డుల నిర్వహణ పటిష్టంగా చేయాలని సూచన. ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో 3 రోజుల పాటు మద్యం షాపులు బంద్. ముందు చూపుతో బ్రాందీ షాపుల బాట పడుతున్న మద్యం ప్రియులు. పెద్దపల్లి మున్సిపల్ 32వ వార్డులో కొనసాగుతున్న సీసీ డ్రైనేజీ కల్వర్టు నిర్మాణ పనులు పరిశీలించిన మున్సిపల్ ఏఈ సతీష్. రాగినేడు స్వయంభు నాగలింగేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి మహోత్సవాలు. రాగినేడు స్వయంభు నాగలింగేశ్వర స్వామి దేవస్థానానికి 100 కుర్చీలను బహుకరించిన భక్తులు. ఢిల్లీలో మల్లారెడ్డికి ఇంటర్నేషనల్ ఫెలో ఫార్ములా అవార్డు ప్రదానం.